నమస్తే, welcome to K6. ఏదైతే ఆర్మూర్ ప్రాంతంలో ప్రధాన పంట అయినటువంటి ఎర్రజొన్న గతంలో ప్రతిసారి ఎర్రజొన్న విషయంలో కూడా అటు అమ్మాయి విషయంలో, కొనుగోలు విషయంలో, మద్దతు ధర విషయంలో ప్రతిసారి ఆందోళనలు కొనసాగుతూనే ఉన్నాయి. అందులో నేపథ్యంలో కూడా తమకు పండించిన పంటకు మద్దతు ధర ఇవ్వాలని గతంలో గత 2 నెలల క్రితం నుంచి ఆర్మూర్ ప్రాంత రైతాంగం ఆందోళన చేపట్టినప్పటికీ ప్రభుత్వాల నుంచి ఎలాంటి స్పందన రాలేదు. ఇప్పటికే రైతాంగం ప్రభుత్వ నిరసనపై తీవ్ర వ్యతిరేకత మొదలవుతున్న నేపథ్యంలో కూడా ఆర్మూర్ ప్రాంత రైతాంగం తమ పంటలకు పండిస్తున్న పంటకు మద్దతు ధర ఇవ్వాలని చెప్పేసి అని ఆ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. ఇందులో భాగంగానే కూడా స్థానికంగా మనము ఆర్మూర్ మండలంలో ఇసపల్లి గ్రామంలో స్థానిక రైతాంగం తమ పండించిన పంటకు ఒక పక్క మద్దతు ధర కోసం చూస్తున్నప్పటికీ కూడా రైతుల దళారుల మోసంతో యావత్ రైతాంగం మోసపోతూనే ఉన్నారు. వాళ్ళని నమ్మించి నయవంచన చేసి తమ పంటలు ఎర్రజొన్న నకిలీ విత్తనాలు అంటగడుతూ కాసుల కక్కుర్తి కోసం రైతుల పొట్ట కొడుతున్నారని చెప్పేసి అని ఈ ఇసపల్లి రైతులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ నకిలీ విత్తనాలు ఇటీవల ఆర్మూర్ ప్రాంతంలో కూడా పెద్ద ఎత్తున చూడడం జరిగింది. స్థానికంగా కూడా ఈ నకిలీ విత్తనాలతో కూడా ఇసపల్లి మండలంలో కూడా ఇప్పుడు మనం పంట క్షేత్రాల్లో చూస్తూ ఉన్నాము. నకిలీ విత్తనాలు కూడా రావడం జరిగింది. ఇక్కడ ఒక్కొక్క కర్రకి ఒక స్థాయిలో కూడా ఎర్రగా, ఒకదానికి మరి తెలుపు రంగులో కూడా రావడం జరిగింది. మరొక దానికైతే ఇంకో నలుపు కలర్లో కూడా ఈ విత్తనాలు రావడం జరిగింది. ఈ ప్రాంత రైతులు తాము ఒక ఎర్రజొన్నకి పూర్తిగా ఎరుపు కలర్లో ఉండాల్సిన పంటకి ఒకటే కర్ర చెట్టుకి మూడు రకాలుగా జొన్న పూయడంతో కూడా ఇక్కడ ప్రాంత రైతాంగం పూర్తిగా ఆందోళన చెందడం జరిగింది. ఏదైతే స్థానికంగా కూడా ఆర్మూర్ మండలంలో అంకాపూర్ గ్రామం చివార్లో ఉన్నటువంటి ఒక ప్రైవేటు వ్యక్తి కోల్డ్ స్టోరేజ్ నడుపుతూ ఈ ఆర్మూర్ ప్రాంత రైతాంగానికి, ఇసపల్లి రైతాంగానికి ఇది ఒక ఎర్రజొన్నని ఇవ్వడం జరిగింది. తమకు 1600 రూపాయల మద్దతు ధర ఇస్తానని చెప్పేసి అని చెప్పి వాళ్ళు ఈ పంటను పండించాలని చెప్పేసి అని రైతులకు సూచించడం జరిగింది. వాళ్ళు పంట వేసిన తర్వాత నుంచి ఇప్పటి వరకు కూడా వాళ్ళు వేసిన పంటకు స్థానికంగా రైతులు కూడా వాళ్ళకు ఉన్న మద్దతు ధరకు ఎక్కువ ఇవ్వాలని చెప్పేసి అని డిమాండ్ చేయడం జరిగింది. ఒక కర్రకి ఎర్ర రంగు తెలుపు రంగులో ఉండడంతో ఇక్కడ ప్రాంత రైతాంగం ఆందోళన చేపట్టి సదరు వ్యాపారిని నిలదీయడంతో కూడా వారిని ఏం గతిలేని చేయలేని పరిస్థితిలో కూడా కొంటానని చెప్పేసి అని హామీ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క పంటకు మద్దతు ధర రాకపోతే తాము రోడ్లు ఎక్కుతామని చెప్పేసి అని ఆందోళన చేసినప్పటికీ ఉన్న వ్యాపారి స్పందించి కూడా వాళ్ళకు మద్దతు ధర ప్రకటించడం జరిగింది. ఇక్కడ మనం విజువల్స్ చూస్తూ ఉన్నాము. స్థానికంగా కూడా ఒక ప్రాంత రైతాంగము ఇప్పుడు ఎర్రజొన్నను కోయించడం జరిగింది. ఇక్కడ కోయించిన అనంతరం 2 రోజుల పాటు ఈ పంటని ఎండబెట్టి మంచిగా ఇతర వ్యాపారికి ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో పూర్తిగా తేమ శాతం కూడా తీసేసి ఈ యొక్క పంటని సదరు వ్యాపారికి విక్రయిస్తే అతను వీళ్ళు ఏదైతే వీళ్ళకు చెప్పినటువంటి మద్దతు ధర ప్రకటించి ఆ మద్దతు ధరను కూడా ఆ వారం రోజుల వ్యవధిలో నగదు చెల్లించాలని చెప్పేసి ఇక్కడ అధిక రైతులు కూడా అతనితో మాట్లాడుకోవడం జరిగింది. స్థానికంగా కూడా మనము ఈ ముఖ్యంగా ప్రధాన పంటలైనటువంటి ఈ ఎర్రజొన్నతో పెద్ద ఎత్తున రైతాంగము నష్టపోతున్నారనే చెప్పుకోవచ్చు. దళారుల మోసంతో తాము ఆహార నిశాలు తమకు మద్దతు ధరకు మంచి లాభాల సాటి పంటగా అనుకుంటుండే వ్యాపారుల కాసుల కక్కుర్తితో తాము నష్టపోతున్నామని చెప్పేసి అని రైతాంగం ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. స్థానికంగా కూడా ఒక ఈ ఇసపల్లి గ్రామానికి సంబంధించిన రైతు కూడా మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాము, ఈ ప్రాంత పంట వల్ల ఎలాంటి లాభ నష్టాలు ఉన్నాయి, వాళ్ళకి ఎలాంటి హామీ ఇవ్వడం జరిగిందనే విషయాలను కూడా ఆ రైతును అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు శ్రీనివాసు. అయితే మాకు నష్టం ఏం లేదు,
ఏమైంది ఇప్పుడు విషయం?
మాకు ఏమి ఇబ్బంది లేదు దీని విషయంలో.
దేని విషయం?
ఈ జొన్నల మీద పోలీసు వాళ్ళకి వెళ్ళి ఆయన ఇచ్చిండు, పేరు మనకు తెలియదు అంతే.
ఎడికే తెచ్చారు?
మేము మాకు నా ఇబ్బంది అన్న మాట ఏం లేదు. ఈ ఆయనకి మళ్ళీ ఇస్తున్నాం.
ఇది ఎట్లా ఎప్పుడు ఏర్పడ్డది మీకు?
ఇన్నాం కడ కంకి ఇన్నాం కడ తెల్లగా ఎర్రగా ఉన్నాయి అంతే. ఇక మళ్ళీ మేము ఆయన మళ్ళీ మేము ఇట్లా ఉన్నాయి సార్ అని అంటే రేటు అందరికంటే ఎక్కిస్తున్నాడు.
ఎంత ఫస్ట్ ఎంత ఇస్తా ఉన్నారు, ఇప్పుడు ఎంత కొన్నారు?
ఇప్పుడు మా ఊర్లో 1600 నడుస్తుంది. వేరే ఇతనాలకు వేరే జొన్నలకు మాకు 1850 ఇస్తుండు. మేము ఒకే ఒకే అని మేము ఒప్పుకున్నాం అంతే.
ఇప్పుడు ఏమైనా నష్టపోతున్నారు దీంతోనే?
దాంతో మాకు నష్టం ఏం లేదు.
ఏదైతే ప్రధానంగా పండించే ఎర్రజొన్నకి ముఖ్యంగా పూర్తిగా ఎరుపు కలర్లో ఉండడం కూడా ఇక్కడ విశేషంగా ఉంటుంది. కానీ ఒక ఎర్రజొన్నలో మూడు రంగులు రావడం కూడా అది కేవలము ఆ విత్తనాల లోపము మరియు కల్తీ విత్తనాల కారణంగానే ఈ యొక్క ఒకే పంటలో 3 నుంచి 4 రకాలుగా విత్తనాల రంగు రావడంతో కూడా ఈ ప్రాంత రైతులు ఆందోళన చెందారని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. ఇప్పుడు ఇందులో విజువల్స్లో ఈ యొక్క జొన్నలు కూడా వాళ్ళు ఇచ్చేసిన రంగులో కూడా ఎరుపు, తెలుపు, ఈ నలుపు రంగులో కూడా 3 రకాలుగా విత్తనాలు ఉండడం జరిగింది. ఆ యొక్క 3 రకాలుగా విత్తనాలు ఉండడంతో కూడా ఏదైతే వ్యాపారులు అయితే కొనుగోలు చేస్తూ ఉన్నారో ఆ 3 రకాలుగా ఉన్న ఈ ఎర్రజొన్నలతో తమ ఎవరు కూడా కొనరు అని చెప్పేసి ఇక్కడ ప్రాంతం రైతాంగం కూడా ఆందోళన చెందడం జరిగింది. ఇక్కడ మనం స్థానికంగా ఒక ట్రాక్టర్లో కూడా రైతులు పోసిన ఈ ఎర్ర జొన్నల్ని కూడా చూస్తూ ఉన్నాము విజువల్స్లో. వాళ్ళు పండించినటువంటి ఈ ఎర్ర జొన్నలకి 3 రంగులు రావడంతో కూడా వారికి తాము స్థానికంగా వ్యాపారులు వారు రైతులు నిర్ణయించిన ధరకే స్థానిక వ్యాపారులు కొనుగోలు చేయాలని చెప్పేసి అని వారు వ్యాపారులకు డిమాండ్ చేయడం జరిగింది. దాంతో సదురు ఏదైతే వీరు కొన్నటువంటి వ్యాపారులు కూడా మీరు నష్టపోకుండా అదే రేటుకి ఒక జొన్నల్ని కూడా ఇప్పిస్తానని చెప్పడంతో కూడా ఈ ప్రాంత రైతాంగం కాస్త ఊరట లభించిందని చెప్పుకోవచ్చు. పూర్తిగా అయితే తాము నష్టపోకుండా ఈ యొక్క సదరు వ్యాపారి ఆ నిర్ణయం వల్ల కూడా మేము పూర్తిగా లాభదాయకంగా చెప్పుకోవచ్చు. కానీ ఏదైతే రైతాంగం పంట పండించి రైతులకు వ్యాపారులకు ఇచ్చిన అనంతరం వారి పైసలు ఖాతాలో జమ అయ్యేంత వరకు కూడా ఈ ప్రాంత రైతులకు భయాందోళనలో ఉంటుందని చెప్పుకోవచ్చు. వాళ్ళ ఖాతాలో పైసలు జమ అయ్యేంత వరకు కూడా ఈ యొక్క వ్యాపారులపై నమ్మకం అనేది వాళ్ళకు కలుగుతుందో లేదో అని వాళ్ళకు ప్రశ్నార్థకంగా మారిన నెలకొంది. ఈ తతంగం అంతా కూడా స్థానిక వ్యవసాయ అధికారులకు తెలిసినా కానీ నిమ్మకు నీరెత్తనట్టుగా వ్యవహరిస్తుండడం, అలాగే సదరు వ్యాపారులకు కొమ్ము కాయడం, రైతాంగానికి పూర్తిగా విస్మరించడం లాంటివి జరుగుతుందని చెప్పేసి ఈ ప్రాంత రైతాంగం కూడా రైతు వ్యవసాయ శాఖ అధికార యంత్రాంగంపై పూర్తిగా అగ్రావేశాలతో ఉన్నారని చెప్పుకోవచ్చు. ప్రత్యేకంగా తాము పండించిన ఎర్రజొన్న పంటకి వ్యాపారులతో మాట్లాడి గరిష్టమైన ధర కూడా ప్రత్యేకంగా ఇప్పించేంత వరకు పూర్తి బాధ్యత వ్యవసాయ శాఖ అధికారులు తీసుకోవాలని చెప్పేసి అని ఇక్కడ ప్రాంత రైతాంగం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు.
ఇక్కడ
ఏ ఊరు?
జొన్నలు ఈసాపల్లికి గ్రామం. అయితే ఎర్రజొన్నలు 1600 అంటారు, తెల్లజొన్నలు 1800 అంటారు. కానీ ఇంకా లేపలే, కొన్ని సంచులు నింపారు, కొన్ని మేషాలు వచ్చి కొన్ని నింపారు, ఇంకా ఇప్పటిదాకా లేపలే మాలు అట్లే ఉన్నది. ఎండుతున్నాయి, ఇంకా కొన్ని నింపిన సంచులు ఇంక ఇప్పటిదాకా లేపే దాఖలాలు ఏమి లేవు.
అసలు ఏమైంది?
ఏంది రేటు తక్కువ అంతే. పోయిన సంవత్సరం రేటు 300 ఉండే, ఈ సంవత్సరం రేటు లేదు.
ఏమైనా కలర్ వచ్చినాయా?
కలర్లు ఏమైనా కలర్ 2-3 రకాలు 3-4 రకాల కలర్లు ఇచ్చారు.
మరి
అట్లా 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 కూడా ఇబ్బంది అయిపోయింది కొంతమంది. కోసేటప్పుడు ఇబ్బంది అయింది.
ఇట్లా ఎప్పుడన్నా అయిందా?
ఎప్పుడు కాదు, ఇప్పుడు ఫస్ట్ టైం ఇట్లా. ఇప్పుడు అయితే తెల్లజొన్నలు ఇచ్చేవారు మొత్తం పూర్తి లేకపోతే పూర్తి ఎర్రజొన్నలు ఇచ్చారు, ఇచ్చేవారు ముందు. ఇప్పుడు ఏమైందంటే కొన్ని మిక్స్ ఎర్ర తెల్ల మిక్స్ చేయడం వల్ల రైతులు కొంచెం నష్టపోయారు. కొంటాము కొనము అని కూడా అన్నారు ఫస్ట్లో. ఇప్పుడు కొంటారని తెలిసింది. కాకపోతే ఏంటంటే దిగుబడి తక్కువ వచ్చింది కొద్ది ఈ సంవత్సరం. పోయిన సంవత్సరం దిగుబడి తక్కువ వచ్చింది. ఈ రేటు ఇప్పటికైతే మాలేం లేవలేదు, సంచులు నింపించారు, అది మేస్తే సంచులు నింపించారు, ఇంకా మాలేం లేవలేదు. కాకపోతే ఎర్రజొన్న 1600, తెల్లజొన్నలకు మిక్చర్ 1800 అంటారు. తర్వాత ఏం చేస్తుందో తెలియదు. ఇక
దగ్గర దగ్గర ఎన్ని ఎకరాలు ఉంటాయి మొత్తం ఆర్మూర్?
ఈ ఏరియాలో ఎకరం ఆరు ఏరియా అంటున్నా, ఈడ ఉంటుంది 100 ఎకరాల దాకా ఉంటుంది. మినిమం 100 ఎకరాలు కంపల్సరీ ఉంటుంది ఇక్కడ కంపల్సరీ.
ప్రధానంగా ఏదైతే ఇసపల్లి గ్రామంలోని 300 నుంచి 350 ఎకరాల ప్రాంతంలో ఈ ప్రాంత రైతాంగం కూడా ఎర్రజొన్న పంటపై సేద్యం చేయడం జరుగుతూ ఉంది. ఆ యొక్క 300 పంట ఎకరాల ఉన్న నేపథ్యంలో కూడా ఈ స్థానిక ప్రజలు రైతాంగం కూడా 150 నుంచి 200 మొత్తం గ్రామాల్లోని 4 గ్రూపులుగా విడిపోయి ఇతరితర వ్యాపారాల దగ్గర కూడా ఎర్రజొన్న కొనుగోలు చేయడం జరిగింది. ఎర్రజొన్న కొనుగోలు అనంతరం కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు ఉన్నటువంటి వారు ముఖ్యంగా ఒక ఎర్రజొన్న ప్రధాన కొనుగోలుదారుని పట్టుకోవడం జరిగింది. ఆ కొనుగోలుదారుడు అమ్మినటువంటి విత్తనాలు 4 రకాలుగా రావడంతో కూడా ఇక్కడ ప్రాంతం రైతాంగం కూడా ఆందోళన చెందిన నేపథ్యంలో వారికి ప్రధాన గిట్టుబాటు ధర వస్తుందా లేదన్నది వాళ్ళకు ఇప్పటికీ కూడా ప్రశ్నార్థకంగానే మారింది. అసలు ముఖ్యంగా ప్రధానంగా ఎర్రజొన్న పంట ఉండాల్సిన తీరు కూడా మనం ఒక గ్రామ శివార్లోని ఒక ఎర్రజొన్న క్షేత్రం వద్ద పంట క్షేత్రం వద్ద ఉన్నాము. ఇక్కడ చూస్తూ ఉన్నాము ఎర్రజొన్న పూర్తిగా ఆ ఎరుపు రంగులో నాణ్యమైన ఎర్రజొన్న అయితే పూర్తి ఎరుపు రంగులో ఇక్కడ ఉండడం జరుగుతూ ఉంది. దీనికి విత్తనాలు కూడా పూర్తి ఎరుపు రంగులో ఉండడం జరుగుతూ ఉంది. పంట మొదలైనప్పటి నుంచి పంట కాసి విరగబూసేంత వరకు కూడా విత్తనం మంచి ఒక స్థాయిలో వచ్చేంత వరకు కూడా ఈ విత్తనం పంట ఎర్రగానే ఉండడం జరుగుతుంది. ఇందులో ఏదైనా కల్తీ జరిగినట్టు తెలిసినట్టయితే ఆ కల్తీ జరిగిన దానిపైన కూడా 3-4 రకాలుగా ఒక కర్రకి కేవలం ఒకటే కంకి రావడం జరుగుతుంది. కానీ ఇచ్చినటువంటి స్థానికంగా ఉన్న వ్యాపారి 4 కంకులు రాచి ఆ 4 కంకులు కూడా 4 రకాలుగా ఉండడంతో కూడా ఈ ప్రాంతం రైతులు కూడా ఆందోళన చెందారని చెప్పుకోవచ్చు. ప్రధాన ఒక జెన్యూన్ పంట అయినటువంటి ఈ యొక్క ఎర్రజొన్నపై ఈ ఆర్మూర్ ప్రాంత రైతాంగానికి స్పష్టమైన ప్రకటన రాకపోవడంతో రైతులు కూడా ఆందోళన చెందారని చెప్పుకోవచ్చు. ఇప్పటికైనా ప్రభుత్వం నుంచి ఈ రోజు ఉదయం కూడా స్థానికంగా ఈ గ్రామ రైతులతో వ్యవసాయ శాఖ అధికార యంత్రాంగం సందర్శించి వారితో చర్చించి స్థానిక వ్యాపారితో మాట్లాడి రైతాంగానికి ఎలాంటి నష్టపోకుండా తాము ఉంటామని చెప్పేసి అండ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే స్థానిక రైతులకు వ్యాపారికి మధ్య కూడా ఒప్పంద పత్రాన్ని రాయించుకొని పంటకి తీసుకొని సకాలంలో డబ్బులు నేరుగా ఖాతాలకు జమ చేసే విధంగా కూడా చర్యలు చేపడుతున్నట్లు కూడా దానికి పూర్తి అధికార యంత్రాంగం పూర్తి విషయ సమాచారం ఇవ్వాలని చెప్పేసి అని స్థానిక రైతులు కూడా మనకు వివరించడం కూడా జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఆర్మూర్ ప్రాంతంలో ఎర్రజొన్నపై రైతాంగం చేస్తున్నటువంటి ఆందోళన నేపథ్యంలో కూడా తమకు గిట్టుబాటు ధర వచ్చేంత వరకు ఎర్రజొన్న నకిలీ ఎర్రజొన్నను నివారించాలని చెప్పేసి ఆర్మూర్ ప్రాంత రైతాంగం కూడా వాళ్ళు అధికార యంత్రాంగము ఇటు వ్యాపారులతో మాట్లాడి చర్చలు సఫలం చేసుకోవడం జరిగింది. ఈ అధికార యంత్రాంగం కూడా వారికి సహకరించి ఆర్మూర్ ప్రాంత రైతులు పండించిన ఎర్రజొన్న పంటకి మద్దతు ధర వాళ్ళు ఏదైతే ఒప్పందం ప్రకారం మేము నిర్ణయించుకున్న ధరని ఇస్తామని చెప్పేసి అని చెప్పడంతో ఆర్మూర్ ప్రాంత రైతాంగం కూడా పూర్తిగా ఒక నిర్ణయం కూడా రావడం జరిగింది. ఇందులో భాగంగానే కూడా స్థానిక వ్యాపారులు గతంలో కూడా ఇదే విషయం కూడా తలెత్తితే అధికార యంత్రాంగం ప్రత్యేక చొరవతో గిట్టుబాటు ధర వచ్చేంత వరకు వారిపై చర్చలు జరపడం జరిగింది. ఇప్పుడు కూడా ఇసపల్లి గ్రామాల్లో కూడా ఇసపల్లి అంకాపూర్ గ్రామాల్లో కూడా ఈ విత్తనాలు తలెత్తడంతో కూడా స్థానిక వ్యాపారులు మేము కొనుగోలు చేసి రైతాంగానికి న్యాయం చేస్తామని చెప్పడంతో కూడా ఈ వివాదం కూడా ఇప్పటికి ఇక్కడి నుంచి సర్దుమణిగని చెప్పుకోవచ్చు. కానీ ఈ రైతాంగానికి పూర్తిగా పైసలు నగదు వచ్చేంత వరకు కూడా ఈ యొక్క ఎర్రజొన్నల వివాదము కొనసాగుతుందనే చెప్పుకోవచ్చు. రానున్న రోజుల్లో కూడా ఇలాంటి నకిలీ విత్తనాలను సప్లై చేసేవారిపై అధికార యంత్రాంగం ప్రత్యేక దృష్టి సారించాలని చెప్పేసి అని ఈ ప్రాంత రైతాంగం కూడా కోరడం జరుగుతూ ఉంది. కెమెరా పర్సన్ రాకేష్తో సునీల్, K6 channel, Armoor.
నిరంతర న్యూస్ అప్డేట్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. అప్డేట్స్ ను మిస్ అవ్వకండి.